శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మే 1న మేషరాశిని వదిలి వృషభ రాశిలోకి ప్రవేశించబోతున్న దేవగురువైనటువంటి బృహస్పతి వలన కొన్ని రాశుల వారికి అనుకూలత, అలాగే మరికొన్ని రాశుల వారికి ప్రతికూలత లభించబోతుందని చెప్పచ్చు. ప్రతి రాశిలోనూ ఒక సంవత్సరం పాటు సంచరించే దేవగురువు ఆ రాశి వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడో తెలుసుకుందాం. సహజంగా దేవగురువు అయినటువంటి బృహస్పతి ఏ రాశిలో అయినా 2, 5, 7, 9, 11 స్థానాల్లో గనుక ఉంటే ఆ రాశి వారికి అద్భుతమైన యోగాలను కలగజేస్తాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. జ్ఞానకారకుడు, విద్యాకారకుడు, కుటుంబకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, వివాహకారకుడు, ధనకారకుడు, యోగకారకుడు, భుక్తికారకుడు అయినటువంటి బృహస్పతి కర్కాటక రాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశించిన దేవగురువు కర్కాటక రాశి వారికి అద్భుతమైన యోగాలను ఇస్తాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. కర్కాటక రాశి వారికి ప్రస్తుతం 10వ ఇంట సంచరించిన గురువు 2024వ సంవత్సరం మే 1వ తారీఖున 10వ స్థానమైనటువంటి మేషరాశి నుండి 11వ స్థానమైనటువంటి వృషభ రాశిలోకి ప్రవేశించాడు. మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశించిన దేవగురువు కర్కాటక రాశి వారికి అద్భుతమైన యోగాలను ఇస్తాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. లాభస్థానంలో తామ్రమూర్తిగా సంచరిస్తున్న గురువు కర్కాటక రాశి వారికి సొసైటీలో వృత్తిపరంగా కానివ్వండి, వ్యాపారపరంగా కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి మంచి హోదాను, గుర్తింపును తెచ్చిపెడతాడు. మే 1వ తారీఖు నుండి 11వ ఇంట గురు సంచార కారణంగా కర్కాటక రాశి వారికి ఇంతకాలము వారు పడిన కష్టానికి తగిన ప్రతిఫలము, గుర్తింపు లభించటమే కాక ఆర్థికంగా కూడా బలపడతారని చెప్పచ్చు. ధనాదాయాలకు ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవనే చెప్పచ్చు. అలాగే ఆదాయం పెరిగే సూచనలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు, ప్రశంసలు లభించడము, దాని కారణంగా ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్ లభించే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఖచ్చితంగా వారు ఎప్పటి నుంచో ఆశిస్తున్న రంగాల్లో మంచి ఉద్యోగ అవకాశాలు లభించి జీవితంలో స్థిరపడగలుగుతారు. పై చదువులకై విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న విద్యార్థులకు ఈ సంవత్సరము మంచి అనుకూల సమయంగా చెప్పచ్చు. వారి ప్రయత్నాల్లో సఫలీకృతులవుతారు. వ్యాపారస్తులకు కలిసి వచ్చే కాలంగా చెప్పచ్చు. వ్యాపారంలో ఆర్థికాభివృద్ధి ఉంటుంది.
వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. నూతన గృహయోగము అలాగే నూతన వాహన యోగము కలదు. అవివాహితలు గట్టిగా ప్రయత్నిస్తే వారికి నచ్చిన విధంగా వధూవరులు లభించే సూచనలు ఉన్నాయి. 11వ ఇంట గురువు కర్కాటక రాశిలో జన్మించిన విద్యార్థులకు అద్భుతమైన విజయాలను ఇస్తాడని చెప్పొచ్చు. 11వ ఇంట గురువు కారణంగా కర్కాటక రాశి వారు ఏ పనిని మొదలుపెట్టినా దానిని విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. వీరికి అష్టమ శని దోషం ఉన్నప్పటికీ లాభములో గురు సంచార కారణంగా శని దోషాలు ఏమాత్రమూ వర్తించవని చెప్పచ్చు. కోర్టు కేసులు ఏమైనా ఉంటే వాటి తీర్పు మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. మీ ఆలోచన విధానంలో మార్పులు, చేర్పులు, అలాగే ఆదాయ మార్గాలను ఎలా పెంచుకోవాలి అనే తపన మీలో మొదలవుతుంది. మొత్తం మీద అష్ట ఐశ్వర్య ప్రదాత, అత్యంత శుభగ్రహంగా చెప్పబడే దేవగురువైనటువంటి బృహస్పతి కర్కాటక రాశి వారికి లాభంలో సంచరిస్తున్న కారణంగా మే 1, 2024 నుండి మే 1, 2025 వరకు అంటే ఒక సంవత్సర కాలం పాటు మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పచ్చు. శనిదోష పరిహారంగా కర్కాటక రాశి వారు చేయవలసిందల్లా శనికి శని త్రయోదశి నాడు తైలాభిషేకము, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించటము, శివారాధన, అలాగే మంగళ శనివారాలు హనుమాన్ చాలీసాను పఠించటం వలన గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.